తులసి నమస్కార శ్లోకం. తులసి చెట్టు వద్ద పఠించాల్సిన మంత్రం. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదాగ్రే సర్వవేదస్య తులసీ త్వం నమామ్యహం. నమస్తులసీ కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయిని. సర్వశుభాలను ప్రసాదించు తులసీదేవికి నమస్కారం. విష్ణుప్రియగు మంగళస్వరూపిణికి నమస్కారం. ముక్తిని ప్రసాదించు ప్రకాశైక రూపిణికి నమస్కారం. సర్వ సంపదలనిచ్చు తులసీమాతకు నమస్కారము. ఓం శ్రీ తులస్యే విద్మహే విష్ణుప్రియాయే ధీమహి తన్నో బృందః ప్రచోదయాత్.